News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిని నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ ఈరోజు పరిశీలించారు. అతి త్వరలోనే 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారంలో చెప్పిన సంగతి ప్రేక్షకులకు విదితమే. దీనిలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి అక్కడి మౌలిక సదుపాయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఫియాజ్ మరియు వైద్య సిబ్బంది కందుల దుర్గేష్కు పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో కందుల దుర్గేష్తో పాటు శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది రాజమండ్రి, మాది రాజమండ్రి. ఇక్కడ చేశారు.